టు ఆల్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తికి మీరంటే ఇష్టం లేదా? ఇక ఆ వ్యక్తి మీ లైఫ్లోకి తిరిగి రారా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీరు మేల్ అయితే ఈ రీడింగ్ని ఫీమేల్గా, మీ వ్యక్తి ఫీమేల్గా తీసుకోండి. అదే మీరు ఫీమేల్ అయితే మీ వ్యక్తిని మేల్గా తీసుకోండి. మీ పర్సన్ యొక్క నేమ్ అయితే త్రీ టైమ్స్ అయితే చెప్పుకోండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే మీకు రీడింగ్ అయితే అలాగే చెప్పడం అనేది జరుగుతుందండి. వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ అయితే తీస్తున్నాను. ఫస్ట్ ఎనర్జీ వచ్చేసి సెవెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే వచ్చేసిందండి. సెకండ్ వన్ వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చేసింది. అలాగే థర్డ్ వన్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ది వచ్చేసి త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ది వచ్చేసి ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే వచ్చిందండి. సిక్స్త్ వన్ వచ్చేసి సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. సెవెంత్ది వచ్చేసి నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్ది వచ్చేసి టూ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. నైన్త్ది వచ్చేసి టెంపరెన్స్ ఎనర్జీ వచ్చింది. టెన్త్ కార్డ్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి చాలా బాధపడుతూ ఉన్నారు. మీ వ్యక్తికి మీరంటే ఇష్టం లేదా అంటే ఇష్టం అయితే ఉంది. బట్ ఏంటంటే బ్యాలెన్సింగ్ చేయలేకపోతున్నారు. స్టార్ కార్డు వచ్చింది. Bottom of the deck star card వచ్చిందంటే మీ వ్యక్తి మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు. మీ నుంచి విడిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ ఎక్కువగా ఫ్యామిలీ కనబడుతుంది. అలాగే ఫ్రెండ్స్, వేరే వాళ్ళ చెప్పుడు మాటలు, చుట్టూ ఉన్న వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ వ్యక్తి మీకు దూరం అయితే అయ్యారు. అంటే ఆ వ్యక్తికి మీరంటే ఇష్టమే, వెనక్కి తిరిగి చూసుకుంటున్నారు మళ్ళీ. అంటే తను తప్పు చేశానని మిమ్మల్ని ఎందుకు తన లైఫ్లో నుంచి అంటే మిమ్మల్ని వదిలిపోయే వరకు కూడా మీ వ్యక్తి ఏదో ఒక పెయిన్ అనేది ఇవ్వడం, టార్చర్ చేయడం, మీకు స్ట్రెయిన్ అనేది ఇస్తూనే వచ్చారు. బట్ ఇప్పుడు నేను అలా ఎందుకు చేశాను, నా లైఫ్ అంతా బాగోలేదు కదా అని ఆ వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇలా చేసి ఉండకూడదు కదా అని కూడా మీ వ్యక్తి ఆలోచించుకుంటూ ఉన్నారు. నా లైఫ్ ఏంటి ఇలా అయిపోయిందనేసి. అంటే తను వెనక్కి తిరిగి చూసుకుంటున్నారంటే ఇప్పుడున్న లైఫ్ బాగోలేదని అర్థం. తనకి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ ఉంది. మీ మీరు మ్యారీడ్ పర్సన్స్ అయితే మీ లైఫ్లో అయితే కిడ్స్ అయితే ఉన్నారండి. అంటే వాళ్ళ గురించి కూడా తను ఏమాత్రం ఆలోచించలేదు. తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం, తన యొక్క ఎంటర్టైన్మెంట్ అనేది కోరుకోవడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనే విధంగా ఎన్నో సకల విధాలుగా ఇబ్బందులు అయితే పెట్టాలని చూశారండి. మిమ్మల్ని నిందలు, అవమానాలు కూడా, అంటే చుట్టూ ఉన్న వాళ్ళ కోసం, అంటే ఆ ఒక అన్నోన్ పర్సన్స్ కోసం ఆ లైఫ్ పార్ట్నర్ అయిన మిమ్మల్ని కావచ్చు, లేదా మీరు ఒక నమ్మి వెళ్ళిన బంధమే కావచ్చు, ఎవరైనా కానీ మిమ్మల్ని మీరు తనని నమ్ముకొని వెళ్ళినందుకు మీ పైన ఆ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టలేదు. ఎవరెవరో ఇన్ఫ్లుయెన్స్ మాటలు వినేసి వాళ్ళకి ఎక్కువగా లవ్ అండ్ కేర్ ఇవ్వడం, టైం ఇవ్వడం, మిమ్మల్ని అవమానించడం, మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకోవడం, తనకి నచ్చినట్టుగా ఉండడం, బిహేవ్ చేయడం, మిమ్మల్ని హర్ట్ చేయడం అయితే చేశారు. ఈ ఇప్పుడు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో నవ్వు ఆ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది అని అంటే గొడవలు జరుగుతున్నాయి. తను ఎక్కడైతే ఉన్నారో అక్కడ సిచ్యువేషన్స్ అయితే అంత బాగోలేవు. లేకపోవడం వల్ల కూడా తను ఏంటంటే తనకి వాళ్ళతోటి తనకి డే బై డే చాలా కాంపిటీషన్గా అనిపిస్తుంది. ఇబ్బందులుగా, అంటే అది జాబ్ దగ్గరైనా కావచ్చు, ఫ్యామిలీలో ఉండే ఫ్యామిలీ మెంబర్స్తోనైనా ఎక్కువ ఓవర్ స్ట్రెస్, స్ట్రెయిన్, ఇబ్బందులు పడడం, వాళ్ళు కావాలని కూడా పెడుతూ ఉన్నారు చీటికి మాటికి. అంటే ఈ పర్సన్ని ఫిజికల్గా, మెంటల్గా అన్ని విధాలుగా కూడా ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నారు. మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకున్నానా అని ఇప్పుడు ఈ ఆ person each and every minute అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఆ వ్యక్తి కళ్ళకి ఇప్పుడు మీరే కనబడుతూ ఉన్నారు. మీరు తప్ప ఇంకొక ప్రపంచం లేదు అనే విధంగా ఆ వ్యక్తి అయితే ఉన్నారు. త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఇంకా ఆ వ్యక్తి ఎలా చూస్తూ ఉన్నారంటే తన ముందు ఉన్న మహాసముద్రాన్ని తను దాటగలుగుతానా, చేజ్ చేయగలుగుతానా, మిమ్మల్ని రీచ్ అవుతానా లేదా అనే విధంగా కూడా చూపిస్తున్నారు. అంటే తన యొక్క ఇష్టాన్ని, లవ్ అండ్ కేర్ని, తను చేసిన మిస్టేక్స్ని తన లోపల తాను ఇంట్రోస్పెక్ట్ అనేది చేసుకుంటూ ఉన్నారు. నా వ్యక్తినికి నేను ఇంత ద్రోహం చేశాను, నేను నేను వీళ్ళ లైఫ్లోకి వెళ్ళి వీళ్ళ పైన ఎఫర్ట్స్ పెట్టినా వీళ్ళు నన్ను తిడుతున్నారు, అవమానిస్తున్నారు, నిందిస్తున్నారు, నా పైన ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టడం లేదు, నా పైన అన్ని ఎఫర్ట్స్ పెట్టిన నా పర్సన్ని నేను దూరం చేసుకున్నాను, తను నాకు ఎలాంటి ద్రోహం చేయలే కదా, అంత మంచి వ్యక్తికి, జెన్యున్ పర్సన్కి నేను ఎందుకు అన్యాయం చేశాను అనే విధంగా మీ వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి.
మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకు కూడా మీ వ్యక్తి హర్ట్ హర్ట్ అవుతున్నారు. ఇప్పుడు మీతోటి రీయూనియన్ కావాలనుకుంటున్నారు. ఇప్పుడు తను ఒక క్లారిటీకి వచ్చాను అనుకుంటున్నారు. మీరు ఉంటేనే తనకి లైఫ్లో అన్నీ ఉంటాయి అనుకుంటున్నారు. మిమ్మల్ని మిస్ చేసుకుంటే కూడా ఇక తనకు అన్నీ మిస్ అయినట్టే అని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారండి. పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా కష్టపడుతూ ఉన్నారండి. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. టూ మచ్ హార్డ్ వర్కింగ్లో ఉన్నారు. ఇష్టపడుతూ ఉన్నారు, ప్రేమిస్తూ ఉన్నారు. మీతోటి డైలీ పడుకునేటప్పుడు, లేవగానే, లేదా మీ యొక్క పనులు గుర్తుకొచ్చిన, ఇంకే వ్యక్తులతోటైనా మిమ్మల్ని సరిపోల్చుకుంటూ ఉన్నారు. మా వ్యక్తి ఇంత మంచి పర్సన్, ఇలాంటి వ్యక్తి కదా, నాకు ఎప్పుడు ఎలాంటి చిన్న ద్రోహం కూడా చేయలే కదా, నా ఆయన ఎందుకు ఇలా చేశాను అనే విధంగా కూడా మీ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ ఉంది. చాలా వేగంగా రావాలని కూడా చూస్తున్నారు. వారి ఎనర్జీస్ ఇప్పుడు అంటే ఇప్పుడు టూ మచ్ లవ్ అని అంటారు కదా, అంటే ఈ గ్యాప్లో వారికి మీ డివైన్ కూడా మీ యొక్క వాల్యూ అనేది తెలపడం, మీరు లేని లోటు, ఎవరు నిజమైన వాళ్ళు, ఎవరు ఫేక్ పర్సన్స్ అని తెలపడము. ఏంటంటే వాళ్ళ అవసరానికి వాళ్ళ యొక్క చుట్టూతలో ఉన్న వాళ్ళు, అది ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్, కొందరు మదర్ ఫాదర్స్ కూడా ఫ్యామిలీని అంటే కొడుకు కూతుర్ల సంసారాలు నాశనం చేస్తూ ఉంటారు. అలాగే బ్రదర్స్ సిస్టర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళ యొక్క స్వలాభం కోసం వీళ్ళ ఫ్యామిలీ అనేది చిందరవందరం అయిపోతే వాళ్ళ నుంచి వచ్చే ఇప్పుడు మనీ కానీ లేదా వాళ్ళ యొక్క ఎఫర్ట్స్ అన్నీ వీళ్ళు పెట్టాల్సినవి వీళ్ళ ఫ్యామిలీకి పెట్టాల్సుకునే ఎఫర్ట్స్ మొత్తం వాళ్ళ ఫ్యామిలీ పైన పెట్టేసి వాళ్ళని బానిసలుగా చేసుకొని ఉంటారనమాట. అలా మీ వ్యక్తి యొక్క ఎమోషన్స్ తోటి వాళ్ళు ఆడుకున్నారు, నన్ను ఇలా యూటిలైజ్ చేసుకున్నారు, నేను ఒక రాంగ్ వేలో వెళ్ళాను, నేను చాలా తప్పు చేశాను అని కూడా తనని తాను అర్థమైతే చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీకు చేసిన ద్రోహం కూడా అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఎందుకు నేను అంత అయిష్టత వ్యక్తం చేశాను, తను నన్ను ఎప్పుడు ద్వేషించలే కదా, ప్రేమించింది కదా, ప్రేమతోటే కదా నాతోటి ఇన్నిసార్లు ఫైట్ చేసింది, నేను ఇంత మానసికంగా శారీరకంగా పెయిన్ ఇచ్చేసిన, తనని కేర్ అనేది ఇవ్వకున్నా కూడా నా కోసం ఇంత చేసిన నేను అలాంటి వ్యక్తికి నేను ద్రోహం చేశాను అనే విధంగా కూడా మీ యొక్క పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తున్నారు. ఇలా చేసి ఉండకూడదు అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. థింక్ చేస్తూ ఉన్నారు దూరంగా ఉండి. ఇప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ బాగుంటాయా లేదా, నేను నా పర్సన్కి ఎలా చెప్పాలి, నా ప నాకు ఇష్టం ఉందని, నాకు చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తే భయమేస్తుంది అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అంటే అది ఫ్యామిలీ అయినా, ఫ్రెండ్స్ అయినా, తన రిలేటివ్స్ అయినా, తను ఎవరి కోసమైతే వాళ్ళకి ఒక కమిట్మెంట్ ఇచ్చి వెళ్ళారో, నా పర్సన్ని నా లైఫ్లో నుంచి లెఫ్ట్ చేసేసి నిన్ను నా పర్సన్గానే ఫిక్స్ అయిపోతాను అని ఎవరికైతే కమిట్మెంట్ ఇచ్చారో వాళ్ళ వల్ల కూడా మీ వ్యక్తి మీ పైన ఇష్టం అనేది చూపడం, వాళ్ళ పైన ఇష్టం అనేది ఎక్కువగా ఉన్నట్టుగా బిహేవ్ చేయడం అయితే చేశారు. బట్ తను ఇంటర్నల్గా మిమ్మల్ని ఇష్టపడుతూ ఉన్నారు, ఆ వ్యక్తుల పట్ల ఇష్టం అనేది లేదు. అంటే ఇప్పుడు వాళ్ళ పట్ల మెకానికల్, వాళ్ళు ఎలా ఉన్నారు, మీలే మీరు ఎలా ఉన్నారు, ఎవ మీలో ఎవరు సాక్రిఫైస్ చేసే పర్సన్స్, ఎవరు స్వార్థం థింకింగ్ చేసే పర్సన్స్ అనేటి. మీరు ఏ రోజు కూడా తన నుంచి ప్రాఫిట్ అనేది మీకు ఆ పర్సన్ ఇవ్వలేదు. ప్లస్ మీ నుంచి లాక్కోవడమే కానీ మిమ్మల్ని ప్రతిదానికి టేక్ it గ్రాంటెడ్గా తీసుకోవడం, మీరు ఓవర్ గివింగ్ ఇచ్చారండి మీ పర్సన్కి. అది లవ్ అండ్ కేర్ అయినా లేదా మీ యొక్క మనీ అయినా మీ స్థిరచర ఆస్తులైనా కూడా మీరు అన్నీ కూడా తను ఏంటంటే తను ఇలా చిటకేస్తే అలా అరేంజ్ చేసి పెట్టేవాళ్ళు అనమాట. అలా ఇవ్వడం వల్ల మిమ్మల్ని ఏంటంటే మీ దగ్గర ఉన్నంత వరకు లాగేసుకున్నారు తను. ఆఫ్టర్ తను మిమ్మల్ని చాలా చూ చులకనగా చీప్గా చూసేసి మిమ్మల్ని అందరి ముందు నిందించి వెళ్ళారు. ఇక్కడ కిడ్స్ అయితే చూపిస్తూ ఉన్నారు. అలా ఏది కూడా పట్టించుకోకుండా తన లైఫ్లో తను వెళ్ళాడు. అంటే మీరు విడిపోయి కొన్ని సంవత్సరాలే అయి ఉండొచ్చు, నెలలే అయి ఉండొచ్చు, ఎన్ని రోజులైనా కూడా తను మాత్రం తను చేసేది తను చేసేసి తన జీవితం తను చూజ్ చేసుకొని మిమ్మల్ని ఎడారిలో వదిలేసి అయితే వెళ్ళిపోయారు. మీరు ఏ ఎండకే ఉంటున్నారో ఏ నీడకే ఉంటున్నారో మీకే తెలియని సిచ్యువేషన్లో మీరు మీ లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నారనమాట. బట్ ఏంటంటే మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని మీ పైన ఇంకా నిందలు, అంటే క్యారెక్టర్ పైన తను తప్పులేమో తను చేస్తూ ఉన్నారు, ఎంజాయ్మెంట్ తను చేస్తూ ఉన్నారు థర్డ్ పార్టీ తోటి. అంటే అక్కడ అంటారు కదా, సొమ్ము ఒకరిది సోకు ఒకరిది అనేలాగా అలా చేస్తూ మిమ్మల్ని ఇబ్బందుల పాలైతే చేసేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. ఆలోచిస్తున్నారు వెళ్తే బాగుంటుందా వెళ్ళకూడదా అనే విధంగా తనలో తాను ఆలోచించుకుంటూ ఉన్నారు. టెంపరెన్స్ సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయా లేదా అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు తను ఉన్న దగ్గర కూడా నేను అలసిపోయాను, నేను డెసిషన్ తీసుకోలేను, ఎందుకంటే నా చుట్టూ ఉన్న వాళ్ళు మంచి పీపుల్ కాదు, టాక్సిక్ పీపుల్. వాళ్ళని ఎదుర్కోవడం అంటే మామూలు మాటలు ఏం కావు, వాళ్ళు ఆషామాషా పీపుల్ కాదు, అలాంటి వాళ్ళని నేను చేజ్ చేయలేను, నా వల్ల కాదు అనే విధంగా కూడా మీ యొక్క వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. భయపడుతూ ఉన్నారు వాళ్ళకి. వాళ్ళతోటి భయపడడం వల్ల కూడా మీ వ్యక్తి మీతోటి రిలేషన్లో ఉండలేకపోతూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు, మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, కర్కాటక, వృచ్చిక, మీన రాశులు అయితే రావడం అయితే జరిగింది. మీ పైన ఇష్టం అనేది ఉన్న హిడెన్గా దాచిపెట్టుకొని అయితే ఉంటున్నారు. ఎక్స్ప్రెస్ చేసే సిచ్యువేషన్లో ఆ వ్యక్తి లేరు. ఎస్ లెటర్ వచ్చింది. వారి యొక్క లెటర్స్ నేమ్లోని మొదటి లెటర్ మీ పర్సన్ది Z letter, F letter, J letter, K letter, I letter, H letter, X letter, B letter, L letter, A letter, P letter, M letter, అలాగే డేట్ ఆఫ్ బర్త్ అండి. మీ వ్యక్తి యొక్క date of birth thirteen say sorry అండి thirty one eleven six nine three zero thirty అండి, త్రీ అండి, eighteen seventeen twenty nine twelve one twenty eight twenty one eight twenty two two nineteen ten twenty three ఇవి రావడం అయితే జరిగింది. మీకు నేను చెప్పిన పాయింట్స్ థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.